ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అండి, సీక్వెన్స్ వర్క్ అది ఇచ్చారు. అక్కడక్కడ బూటీ వర్క్ అనేది వచ్చింది. మనకి ఇట్లా 3/4 స్లీవ్స్ వచ్చేస్తుందండి. దుపట్టా వచ్చేసి ఇలా ఉందన్నమాట. కర్దానా వర్క్ అది వచ్చింది. ఈ బీడ్ వర్క్, కర్దానా వర్క్ ఇదంతా కూడా చాలా బాగుంటుందండి. లోపల వచ్చేసి మీకు లైనింగ్ అనేది ఈ విధంగా ఫుల్ లెంత్ లైనింగ్ వచ్చింది. 4 స్టెప్స్ ఉన్నాయండి. ఇంత పెద్ద గేరాకి చాలా వర్త్ఫుల్ మీకు. స్లీవ్స్ కూడా మనకి లాంగ్ స్లీవ్స్, చాలా స్టైలిష్ ఉంటుంది. ఆఫీస్ వేర్గా మనకి సంక్రాంతిలో ట్రావెలింగ్కి మనకి లాంగ్ ఫ్రాక్ అనమాట. మెటీరియల్ వచ్చేసి రేయాన్ కాటన్ లాగా ఉంది, థిక్ మెటీరియల్ బాగుంది. ఇదంతా కూడా మనకి సీక్వెన్స్ వర్క్, థ్రెడ్ వర్క్ అలా ఇచ్చారు. ఇలా మిడిల్ స్లిట్ అయితే వస్తుందండి. ఇలాగా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది వచ్చేసి మీకు ఫ్లోరల్లో దుపట్టా అనమాట. ఇలా చాలా బాగుంది పీస్ అయితే. మంచి పెసరపచ్చ గ్రీన్ అండి. ఇక్కడ చూడండి వర్క్ వచ్చేసి కర్దానా, పర్ల్ వర్క్, బీడ్ వర్క్ ఇలా వచ్చింది. అండ్ ఇది వచ్చేసి మీకు ఇదంతా మంచి వర్క్ అయితే వచ్చిందండి. హాయ్ ఆల్, మంచి సంక్రాంతి కలెక్షన్స్ అండి. 2400కి 2 dresses వస్తాయి. అంటే ఒక డ్రెస్ మనకి 1200లో వచ్చేస్తుంది. అండ్ ఒకవేళ మీరు సింగిల్ డ్రెస్సే తీసుకోవాలి అనుకుంటే ఈచ్ వన్ 1400, బట్ 2 కలిపి తీసుకుంటే బెస్ట్గా ఈచ్ డ్రెస్ 1200లో వచ్చేస్తుంది. మీడియం టు XXL sizes ఉన్నాయి. మంచి పార్టీ వేర్ అవుట్ఫిట్స్ అండి. అండ్ ఈ బ్యూటిఫుల్ dresses అన్ని Selectives నుంచి చూస్తున్నాము. sr nagar metro స్టేషన్కి జస్ట్ మీకు వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. నచ్చిన డ్రెస్ని స్క్రీన్ షాట్ చేసుకోండి. Definitely they'll have a very good team, online ద్వారా మీకు సపోర్ట్ చేస్తారు. అండ్ ఫస్ట్ వచ్చేసి రోమన్ సిల్క్లో అండి. ఇలా మంచి కర్దానా వర్క్ అది వచ్చింది. ఈ బీడ్ వర్క్, కర్దానా వర్క్ ఇదంతా కూడా చాలా బాగుంటుందండి. లోపల వచ్చేసి మీకు లైనింగ్ అనేది ఈ విధంగా ఫుల్ లెంత్ లైనింగ్ వచ్చింది. 3/4 స్లీవ్స్ వస్తాయండి. And this is dupatta with heavy Banarasi weave వచ్చిందండి. ఇలా లేస్ కూడా కొంచెం హెవీగా డీటెయిలింగ్ అనేది ఇచ్చారు. బాటమ్ మనకి ఇలా వస్తుంది. బాటమ్ ఇలా వచ్చేస్తుందండి. ఇది ప్రైస్ వచ్చేసి 1200 అండి. రెండు తీసుకుంటే మీకు 24లో వచ్చేస్తుంది. లేదు సింగిల్ డ్రెస్ కావాలంటే 200 అడిషనల్ ఉంటుంది. Medium to XXL sizes available. ఇది వచ్చేసి మనకి బెంగళూరు సిల్క్ అంటాం కదా, మనకి ఇది లైక్ హాఫ్ పట్టు మెటీరియల్ అనేసి మన బ్లౌజెస్ మీద వర్క్స్ చేయించుకోవడానికి ఆ స్టైల్ మెటీరియల్ చాలా సాఫ్ట్ ఉంటుంది. మంచి లైట్ వెయిట్ కాన్సెప్టే. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అండి. సీక్వెన్స్ వర్క్ అది ఇచ్చారు. అక్కడక్కడ బూటీ వర్క్ అనేది వచ్చింది. మనకి ఇట్లా 3/4 స్లీవ్స్ వచ్చేస్తుందండి. దుపట్టా వచ్చేసి ఇలా ఉందన్నమాట. సో దుపట్టా వచ్చేసి మనకి రెండు వైపులా ఇలా మంచి బార్డర్స్తో వచ్చింది. కాంట్రాస్ట్లో బాటమ్ ఇచ్చారు. బాటమ్కి కూడా ఇలాగ మనకి మ్యాచింగ్లో ఈ విధంగా వర్క్ అనేది ఇచ్చారండి. So medium to XXL sizes available. మీకు ఏ డ్రెస్ కావాలో స్క్రీన్ షాట్ చేసుకోండి. ఆన్లైన్లో కూడా ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోవచ్చు. డిజైన్ అండి, మనకి లాంగ్ ఫ్రాక్ అనమాట. మెటీరియల్ వచ్చేసి రేయాన్ కాటన్ లాగా ఉంది. థిక్ మెటీరియల్ బాగుంది. ఇదంతా కూడా మనకి సీక్వెన్స్ వర్క్, థ్రెడ్ వర్క్ అలా ఇచ్చారు. 3/4 స్లీవ్స్ వచ్చేసాయండి. ఇదంతా కూడా మనకి ఇట్లా కలీ ప్యాటర్న్స్ తీసుకున్నారు. ఇదంతా కూడా వర్క్ వచ్చిందండి ఇలాగా. అండ్ ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా ఇలాగా హెవీగా వర్క్ వచ్చింది. అండ్ దుపట్టా వచ్చేసి సిల్క్ కోటాతో వస్తుందండి. ఇలాగా సిల్క్ కోటా దుపట్టా సింపుల్గా వచ్చింది. సో బాటమ్ వచ్చేసి ఇలా వస్తుందండి.
ఇది మీకు బాటమ్. సో ఇది కూడా మీకు జస్ట్ 1200లో వచ్చేస్తుంది. సెట్ లాగా తీసుకుంటే 2 dresses 2400లో. సో ఇందాక చూసిన డిజైన్లోనే మనకి ఇంకొక మంచి క్రీమీ కలర్ కాంబినేషన్ అండి. ఇందాక వచ్చిన దానికి పింక్ అండ్ ఎల్లో హైలైట్ అయింది కదా, ఇది ఫ్లోరల్లో ఇలా బ్లూ కలర్ కాంబినేషన్. ప్యాటర్న్ అంతా సేమ్ అండి. Rayon cotton kind of material. ఇదంతా కూడా హకోబా ఎంబ్రాయిడరీ వర్క్ ఉంది. ఇక్కడ మాత్రం కోడింగ్ వర్క్ వచ్చింది. ఇదంతా కూడా మనకి ఇలా కలీ ప్యాటర్న్ వచ్చేసిందండి. ఇక్కడంతా కూడా హెవీగా వర్క్ వచ్చింది. మంచి సిల్క్ కోటా దుప్పట్టా అయితే వచ్చింది. ఇది వచ్చేసి బాటమ్ అండి. చాలా బ్యూటిఫుల్ పీస్. హెవీ లుక్ కావాలనుకుంటే మంచిగా ఉంది. తక్కువ రేట్లోనే సింపుల్ దుప్పట్టాతో వచ్చింది. ఇలా మీకు ఈ డ్రెస్ అంతా ఇలా లాంగ్ ఫ్రాక్ లాగా వస్తుంది. 1200లో వచ్చేస్తుందండి. ఇలా ఫ్రంట్ బ్యాక్ కూడా హెవీగా కలీస్ తోటి బాగుంది. బాటమ్ కూడా ఉందండి. చాలా ఫ్లేరీగా ఉంటుంది. అండ్ వీళ్ళ దగ్గర బాగా సూపర్ హిట్ అయిన డిజైన్ అండి. ఇలా చాలా గేరా వస్తుంది. ఇదంతా మొఘల్ ప్రింట్స్ అంటారు కదా, ఆ ప్రింట్స్. మంచి లైట్ వెయిట్ కాటన్ మెటీరియల్ అండి. ఇలా కింద లేస్ డీటెయిలింగ్ వస్తుంది రెండు వైపులా. ఇలా కలి ఇక్కడ వరకు మనకి ఇలా step by step pattern stitching 1 2 3 4 4 steps ఉన్నాయండి. ఇంత పెద్ద గేరాకి చాలా వర్త్ఫుల్ మీకు. స్లీవ్స్ కూడా మనకి లాంగ్ స్లీవ్స్, చాలా స్టైలిష్ ఉంటుంది. ఆఫీస్ వేర్గా మనకి సంక్రాంతిలో ట్రావెలింగ్కి, వెకేషన్స్కి అన్నిటికీ బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి ఇలా మంచి లేస్ డీటెయిలింగ్తో వర్క్ ఇచ్చారు. ఇక్కడ ఉండే ఫ్యాబ్రిక్తోనే బాటమ్ అండి. మంచి cotton material, really the best price అండి. మీకు రెండు వద్దు, ఇది ఒకటే కావాలి అనుకుంటే 1400 ఈచ్ పడుతుంది. నచ్చితే తీసేసుకోండి. చాలా చాలా బాగుంది పీస్ అయితే. అంటే వితౌట్ లైనింగే కానీ చాలా ఫ్లేరీగా ఉంది కదా, అంత అవసరం ఉండదు కూడా. ఇలా వస్తుంది అవుట్ఫిట్ అయితే, బాగుందండి. నెక్స్ట్ ఇంకొక డిజైన్ కాటన్లోనే ఇంకో బ్యూటిఫుల్ పీస్. ఇట్లా హెవీగా ఫ్రాక్ లాగా వస్తుంది. ఇలా వచ్చేస్తుందండి. మంచి ఫ్రాక్ అనమాట. ఇదంతా కూడా స్టెప్ బై స్టెప్ ఇలా వచ్చేసి ఈ విధంగా మనకి లేస్ డీటెయిలింగ్తో అదే మొఘల్ ప్రింట్స్లోనే ఇది ఇంకో కలర్ కాంబినేషన్. ఇక్కడ చూడండి నెక్ ప్యాటర్న్ ఇలా యూనిక్గా వస్తుంది. ఇదంతా కూడా కర్దానా వర్క్ అది వచ్చిందండి. లాంగ్ స్లీవ్స్ వచ్చాయి. నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇంకొక డిజైన్ అండి. ఇది వచ్చేసి విచిత్ర సిల్క్ మెటీరియల్తో వస్తుంది. కొంచెం ఇలా పైనుంచి మీకు ఇక్కడ కలీస్ అనేది స్టార్ట్ అవుతుంది. విచిత్ర సిల్క్లో లాంగ్ ఫ్రాక్ ఇలా మిడిల్ స్లిట్ అయితే వస్తుందండి. ఇలాగా ఇది ఈ విధంగా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది వచ్చేసి మీకు ఫ్లోరల్లో దుపట్టా అనమాట. ఇలా చాలా బాగుంది పీస్ అయితే. 3/4 స్లీవ్స్, బాటమ్ ఇలా వస్తుందండి. సో ఇది వచ్చేసి బాటమ్ కలర్ అయితే బ్యూటిఫుల్ కలర్ అండి. గ్రీన్లో చాలా బాగుంది. 1200 పడుతుంది ఒక డ్రెస్సు మీకు 2 తీసుకుంటే కనుక. ఫ్రాక్లలో మనకి ఇంత తక్కువ రేట్ అంటే నిజంగా the best price అని చెప్పొచ్చండి. నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి, ఇమీడియట్గా షిప్ అయితే చేసేస్తారు. ఇది కూడా ఇది కూడా హెవీ పీస్ అండి. మనకి 1200 రూపీస్ డ్రెస్ లాగా లేదు చూడండి. స్లీవ్స్ కూడా ఇట్లా హెవీగా వర్క్ వచ్చి చాలా బాగుంది. ఇక్కడంతా కూడా కర్దానా బీడ్ వర్క్ అది వచ్చింది. ఇలా వర్క్ వచ్చేసింది. ఇదంతా కూడా వర్క్ అండి. మనకి ఇలా దుపట్టా కూడా హెవీ బనారసి దుపట్టా, ఇదంతా సీక్వెన్స్ వర్క్ అది వచ్చిందండి. చాలా బాగుంది డ్రెస్ అయితే కనుక. నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకొని ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు. మీడియం టు XXL sizes ఉన్నాయండి. ఇందాక చూసిన డ్రెస్కే కొంచెం సిమిలర్ ప్యాటర్న్ ఇది.
మంచి పెసరపచ్చ గ్రీన్ అండి. ఇక్కడ చూడండి, వర్క్ వచ్చేసి కర్దానా, పర్ల్ వర్క్, బీడ్ వర్క్ ఇలా వచ్చింది. అండ్ ఇది వచ్చేసి మీకు ఇలా వస్తుంది. ఇదంతా మంచి వర్క్ అయితే వచ్చిందండి. దుపట్టా ఇలా హెవీగా బనారసి వీవ్తో ఈ విధంగా వచ్చింది. బాటమ్ మీకు రోమన్ సిల్క్లోనే ఇలా వస్తుంది. సో నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆర్డర్ పెట్టొచ్చు. వన్ మోర్ ప్యాటర్న్ చూపిస్తానండి. సో ఇది కూడా మీకు రిచ్ లుక్ ఉండి ఫెస్టివ్ వైబ్ ఉండే డ్రెస్ అండి. మంచి డార్క్ కలర్తో ఇట్లా స్కాలపింగ్ రిలేటెడ్ వర్క్ అయితే వచ్చింది ఇక్కడ. ఇదంతా కూడా హెవీ బూటీస్ వచ్చాయి. అండ్ ఈ విధంగా మనకి మంచి వర్క్ అయితే ఇచ్చారు. స్లీవ్స్ కూడా మనకి ఇట్లా హెవీగా ఉంటుందండి. చాలా హెవీ స్లీవ్స్ వచ్చేస్తుంది. లుక్ వైజ్ చాలా బాగుందండి. జస్ట్ 1200లో వస్తుంది. 2 dresses తీసుకోండి, నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసేసుకుని ఆన్లైన్లో ఆర్డర్ చేయొచ్చు. అండ్ ఇది కూడా ఒక మంచి ఫెస్టివ్ వైబ్ ఉండే డ్రెస్ అండి. మస్టర్డ్ ఎల్లో కలర్లో అంతా కూడా కర్దానా వర్క్, మిర్రర్ వర్క్, జర్దోజీ వర్క్ అనేది ఇచ్చారు. ఇది వచ్చేసి ప్రింటెడ్ కాన్సెప్ట్ ఇలా వచ్చేస్తుంది. హెవీగా వీవింగ్ అండ్ ప్రింట్ చాలా బ్యూటిఫుల్గా వచ్చిందండి. ఇది వచ్చేసి బాటమ్ ఇలా. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. మీడియం టు XXL సైజెస్లో ఉంది. ఒక డ్రెస్ అయితే ఒకటే తీసుకోవాలి, రెండు వద్దు అనుకుంటే 1400 పడుతుంది. రెండు కలిపి తీసుకుంటే 2400లో వచ్చేస్తుంది. ఇలాంటి ఆఫర్స్ చాలానే ఉంటాయండి వీళ్ళ దగ్గర. SR Nagar metro station దగ్గరే ఉంటుంది షాప్ అయితే. మస్టర్డ్ ఎల్లోకి పింక్ కలర్ కాంబినేషన్ దుపట్టాతో చాలా బ్యూటిఫుల్గా, యూనిక్గా, డిఫరెంట్గా ఉందనిపించింది. ఇదంతా జరీ వర్క్ అండి, ఎంబ్రాయిడరీ వర్క్ ఇలా. ఇదంతా కూడా మంచి వర్క్తో అయితే ఉంది. స్లీవ్స్ వచ్చేసి ఇలా వస్తాయండి. ఇలా స్లీవ్ మీద కూడా హెవీగా వర్క్ వచ్చి ఇక్కడ కట్ అనేది వచ్చింది. ఇలా కట్స్ వచ్చాయి సైడ్లో మనకి. ఇదంతా కూడా బూటీస్ వర్క్ వచ్చారు. లైనింగ్స్ ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి బాటమ్. సో బాటమ్ మీకు ఇలా వచ్చేస్తుంది. డ్రెస్ కంప్లీట్గా మంచి ఫెస్టివ్ వైబ్ ఉండే డ్రెస్సే జస్ట్ 1200లో వచ్చేస్తుందండి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ని మీరు షాప్ని విజిట్ చేసి కూడా తీసుకోవచ్చు. Thank you for watching guys.